నమస్తే, welcome back to our channel. ఈరోజు ఇంట్లోనే ఒక సూపర్ అయిన ఫేస్ ప్యాక్ చూద్దాము. రోజుల్లో టీనేజ్ పిల్లల నుంచి అందరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం డార్క్ స్పాట్స్, పిగ్మెంటేషను, అలాగే పింపుల్స్ మార్క్స్, పింపుల్స్, అన్ని స్కిన్ ప్రాబ్లమ్స్కి ఇదొక ఫేస్ ప్యాక్ చాలు. మన స్కిన్ అనేది క్లియర్గా అండ్ గ్లోయింగ్గా కనిపించడానికి ఈ ఫేస్ ప్యాక్కి ఏమేం కావాలి, ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలో చూద్దాం. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్ ప్యాక్ తయారు చేసుకోవడం కోసం నేను ఇక్కడ బియ్య పిండిని, అలాగే శనగపిండిని, అలాగే కాఫీ పొడి ప్యాకెట్, మీరు వాడే ఏ పొడైనా పర్వాలేదు. దీంతో పాటు కస్తూరి పసుపు, అలాగే ఆల్ఫా గుడ్నెస్ వల్ల ఆరెంజ్ పీల్ పౌడర్ కూడా వాడుతున్నాను. ఇది నేను buy one get one free ఉన్నప్పుడు తీసుకున్నాను. దీంతో పాటు శాండిల్వుడ్ పౌడరు, అదేనండి చందనం పొడి, దీన్ని కూడా వాడుకోవాలి. ఇప్పుడు వీటిలన్నిటినీ కలిపి మనం ఫేస్ ప్యాక్ ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకుంటున్నాను. దీంట్లోనే ఒక త్రీ స్పూన్స్ వరకు శనగపిండిని వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఒక టూ స్పూన్స్ వరకు బియ్య పిండిని కూడా వేసుకోవాలి. కాఫీ పొడి అండి, ఇది మనం వాడే ఏ రెగ్యులర్ కాఫీ పొడి అయినా వాడుకోవచ్చు. దీన్ని కూడా ఒక ప్యాకెట్ అంతా వేసేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోనే శాండిల్వుడ్ పౌడర్ కూడా ఒక స్పూను యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర చందనం పొడి లేకపోతే ముల్తానీ మట్టి అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే ఆరెంజ్ పీల్ పౌడర్ కూడా ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నాను. తరువాత ఇలా కస్తూరి పసుపు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. వీటిలన్నిటినీ బాగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు బాగా ఎక్కువగా మొటిమలు మచ్చలు ఉంటే ఒక స్పూన్ వరకు ఇలా నీమ్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పౌడర్ని ఒక టూ స్పూన్స్ ఒక బౌల్లో వేసుకొని మిగతాదంతా ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇది మనకి ఈజీగా ఒక టూ త్రీ మంత్స్ వరకు ఉంటుంది. మీకు కావాలంటే దీన్ని ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకొని ఇలాగా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. తర్వాత మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫేస్ ప్యాక్ ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఒక త్రీ స్పూన్స్ వరకు పెరుగును తీసుకుంటున్నాను. దాంతోపాటు ఒక వన్ స్పూను రోజ్ వాటరు, అలాగే ఒక వన్ స్పూను హనీ కూడా యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీది బాగా ఆయిలీ స్కిన్ అయితే దీంట్లో పెరుగును బదులు పాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర రోజ్ వాటర్ కానీ హనీ కానీ లేకపోతే ఓన్లీ పాలతోటైనా మిక్స్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పెరుగును యూజ్ చేస్తున్నాను. నాదైతే డ్రై స్కిన్ అండి, అందుకని నేను ఇక్కడ పెరుగును యూజ్ చేస్తున్నాను. దీన్ని అప్లై కూడా చేసి చూపిస్తాను. నేను ఇక్కడ హ్యాండ్ మీద అప్లై చేస్తున్నాను. అలాగే మీరు ఫేస్ మీద మొత్తం ఎక్కడెక్కడైతే పింపుల్స్, ట్యాను, పిగ్మెంటేషన్ ఉంటుందో ఇలా మొత్తం అప్లై చేసేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు అట్లాగే వదిలేసేయాలి. ఇప్పుడు చూసారు కదా, బాగా ఆరిపోయింది.
కొద్దిగా వాటర్ని తీసుకొని ఇలాగా వాటర్ చల్లుకుంటూ ఒక టూ త్రీ మినిట్స్ అనేది ఇట్లా మసాజ్ చేసుకోవాలి. ఫేస్ ప్యాక్ని ఖచ్చితంగా వారంలో ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాడి చూడండి. మీ ఫేస్ మీద ఉండే pigmentation, dark spots, uneven skin tone అన్నీ కూడా క్లియర్ అవుతాయి. ముఖ్యంగా పింపుల్స్, pimplemarks ఉండే వాళ్ళకి ఇది ఎంతగానో ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దీంట్లో మనం ఆరెంజ్ పీల్ పౌడర్ వాడాం కాబట్టి, దీంట్లో మనం వాడిన అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవండి. చూసారు కదా ముందుకి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో. ఇలా మీరు కూడా ఫేస్ ప్యాక్ని తయారు చేసుకొని ఇంట్లోనే ఒకసారి ట్రై చేయండి. ఈ ఫేస్కి, హ్యాండ్స్కి, బాడీకి ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి. ఇప్పుడు హోమ్ మేడ్ నైట్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మనం ఫేస్ ప్యాక్ వేసుకున్న తర్వాత ఈ జెల్ అనేది అప్లై చేసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం నేను ఇక్కడ ఒక three tea spoons aloe vera gel అనేది యాడ్ చేస్తున్నాను. దీంతో పాటు ఇలా రోజ్ వాటర్ని కూడా ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. దీంతో పాటు ఒక అర స్పూను గ్లిజరిన్ కూడా యాడ్ చేసుకోవాలి. దీంతో పాటు ఒక పించ్ అనేది కస్తూరి పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ నాలుగిటిని ఇలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. వీటిని ఇలాగా ఒక త్రీ ఫోర్ మినిట్స్ బాగా మిక్స్ చేసుకున్నట్టయితే మనకి ఇలా క్రీమీ టెక్స్చర్ లాగా వస్తుంది. దీన్ని ఇలాగా ఏదైనా గ్లాస్ జార్లో కానీ, ఇలాగా చిన్న బాటిల్లో కానీ, మనకి ఇంట్లో ఏమిటి ఉంటాయి కదా, దాంట్లోకి ఇలా స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చు. మనకి ఇది ఫ్రిడ్జ్లో ఈజీగా ఒక వన్ మంత్ వరకు స్టోర్ ఉంటుంది. బయట అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని ఎలాగ యూస్ చేయాలో చూద్దాము. మనం ఎప్పుడు ఫేస్ ప్యాక్ యూస్ చేసినా కూడా ఖచ్చితంగా ఇలాగా క్రీమ్ అనేది అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మన స్కిన్ అనేది బాగా డ్రై అయిపోయి ఉంటుంది కాబట్టి ఇలాగా మనం క్రీమ్ అనేది అప్లై చేసుకోవడం వల్ల మంచిగా మాయిశ్చరైజ్ అయ్యి స్కిన్ అనేది బ్రైట్గా అలాగే గ్లోయింగ్గా కూడా కనిపిస్తుంది. మనం డైలీ కూడా యూజ్ చేయొచ్చు. మనం పనుకోబోయేటప్పుడు ఫేస్ వాష్ చేసేసుకొని దీన్ని నీట్గా అప్లై చేసుకొని పడుకోవడం వల్ల మన స్కిన్ మీద ఉండే డార్క్ స్పాట్స్, అలాగే పిగ్మెంటేషను, అలాగే మొటిమలు మచ్చలు అన్నీ క్లియర్ అవడంతో పాటు మన స్కిన్ అనేది ఎప్పుడు కూడా మాయిశ్చరైజింగ్గా అలాగే గ్లోయింగ్గా కూడా కనిపిస్తుంది. ఇప్పుడు ఉండేది ఇంకా వింటర్ సీజన్ కాబట్టి ఖచ్చితంగా మీరు ఇలా నైట్ టైము ట్రై చేయండి. ఇది మనం కొద్దిగా తీసుకొని అప్లై చేసేసుకొని ఇలాగా బాగా మసాజ్ చేసినట్టయితే ఒక టూ త్రీ మినిట్స్కి మన స్కిన్లోకి అబ్జర్వ్ అయిపోతుంది. చూసారు కదా, అంత నీట్గా అబ్జర్వ్ చేసేసుకునింది. చూసారు కదా ఫేస్ ప్యాక్ అలాగే ఇలా night time home made face cream gel మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఒక్క లైకు నాకు ఎంతగానో హెల్ప్ అవుతుంది. Thank you for watching.